అమ్మాయి వానొస్తుంది అమ్మాయి, వానొస్తుంది అమ్మాయి.
అయిపోయింది, మబ్బు లేదులే.
ఇవి అవసరమా ఫ్రెండ్స్? ఇగో మొత్తం చింగులు పడుతున్నాయి చూడండి.
ఇప్పుడే పడుతున్నాయి బావా, ఇప్పుడే పడుతున్నాయి.
అసలు అవసరమా చెప్పు. వామ్మ వా ఓ కళ మొత్తం వాస్తుంది కదా.
పడతలే, మబ్బు లేదు, మబ్బు లేదు బావా.
ఆగమైంది కదా, ఆగమైంది కదా పచ్చిరా పచ్చిరా మబ్బులేగా.
చిన్న చిన్న సన్న చినుకులు.
పచ్చిమిరపకాయలు ఎంత, టమాటా ఎంత? టమాటా కేజీ ఎనభై రూపాయలు, పచ్చిమిరపకాయలు పావు కేజీ ముప్పై రూపాయలు.
ఇదేం కాదు, వాన నీళ్ళు పడి అక్కడ కూర్చుంటది, వాన నీళ్ళు పట్టు కూర్చుంటది.
వాన ఇది వాన నీళ్ళు పడి చూసుంటుందా? వానతుంది కదా, ఆగమైంది కదా పచ్చి దబ్బు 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 అని. ఫ్రెండ్స్ ఈరోజు చాలా మంది అనుకుంటుంటారు ఏటమాసం చికెను మటను బిర్యానీ చేపలు అనుకుంటుంటారు. వాటన్నిటిని మేము కూడా తింటూ ఉంటాం, మీరు తింటూ ఉంటారు. కానీ నాకు అన్నింటిలో ఇష్టం కూర ఏం కూర కదా?
టమాటా పచ్చడి, టమాటా చట్నీ, నిజంగానే టమాటా పచ్చడి.
నిజం చెప్పు, చూసి చెప్పు, ఏం కూర అది? నాకు అన్నిట్లలో కూడా ఫ్రెండ్స్ ఇష్టమైన పచ్చడి, ఇష్టమైన కూర ఇది. అందుకే నాకు ఎంత ఇష్టం. ఎక్కువ శాతం మా ఇంట్లో ఇది జరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. అందరికీ గుడ్ మార్నింగ్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నాం, please share me, like me. నా బండి దేవిశ్రీ ప్రసాద్ గారు ఎక్కడున్నా కూడా
ఏ మ్యూజిక్ వాడమంటావు? ఏ మ్యూజిక్ వాడమంటావు?
ఈ మ్యూజిక్ వాడండి. తమన్ గారు, దేవిశ్రీ ప్రసాద్ గారు ఒకసారి ఈ మ్యూజిక్ లైక్ కొట్టండి. ఈ మ్యూజిక్ని నెక్స్ట్ సినిమాలో పవన్ కళ్యాణ్ ఎన్టీఆర్ సినిమాలలో వాడండి, బ్రహ్మాండంగా ఉంటుంది మ్యూజిక్. ఏమో ఎప్పుడు ఆ డిస్సున్ డిస్సున్ కాదు, న్యాచురల్ మ్యూజిక్.
కంట్లో పడితే ఇప్పుడు నీ మ్యూజిక్ బాగుంటుంది. పక్క పెట్టిస్తాను మొత్తం.
ఫ్రెండ్స్ టమాటా పచ్చడి అన్నింట్లలో నాకు ఇష్టమైన పచ్చడి టమాటా ఇది. ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్. ఆహా, కాకపోతే చాలా కాస్ట్లీ అయిపోయింది,
వస్తారు
కాస్ట్లీ కూర అయిపోయింది.
అయితే మరి ఎవరన్నా బాగుపడుతుంది.
ఏం చేద్దాం, టమాటా రైతులు బాగుపడతారు అంతే. రైతులు ఆడ బాగుపడుతున్నారు కదా.
మధ్యలో వాళ్ళు
రైతులు కాడ పది రూపాయలకి ఇరవై రూపాయలు కొని మధ్యలో అమ్మేవాళ్ళు ఎక్కువ వ్యాపారస్తులు, వాళ్ళే బాగుపడుతున్నారు తప్ప రైతులు నిజంగా బాగుపడట్లే. ఈ లోకం మారదు, బాగుపడదు. సెంటిమెంట్తో బతికేవారు. రైతు అంటే సెంటిమెంటే కానీ తప్ప బాగుపడదు. కానీ ఇక వద్దులే, ఉప్పు ఎక్కువే కదా, కొంచెం కొంచెం కారం ఎక్కువ కదా ఫ్రెండ్స్.
ఇప్పటికే చాలా ఆల్రెడీ కారం అంతా మిరపకాయలే.
అవునా? నాకు ఎట్లుండాలంటే ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ముక్కులో ఉంచి, నోట్లో ఉంచి, కళ్ళల్లో ఉంచి నీళ్ళు కారాలా నాకు.
ముసలోళ్ళు తినద్దు, ముసలోళ్ళు ఎవరు తినద్దు, ఒక్కటి తింటే సరిపోయిందా?
ఏ నాకైతే అట్నే ఉండాలి, మామూలుగా ఉండదు. నాకు కారం అంటే ఎక్కువ ఇష్టం ఫ్రెండ్స్, అందుకే నీ కారం నాకు కొంచెం తెల్లంటికి వచ్చింది. అందుకే చాలా మంది నన్ను ముసలోడు అంటూ ఉంటారు. But I'm not old, but I'm hard work. దాన్ని దీని ఏమంటారు, పచ్చళ్ళు ఎక్కువ తింటాం వల్ల వచ్చిన బాల నిరుపు అది. అయిపోయిందా? అబ్బా ఫ్రెండ్స్, వర్షం కాకతలకి అయిపోయింది ఫ్రెండ్స్. నీకు నిన్ను నూరేళ్ళు నువ్వు వర్ధిల్లు కాక ఏదో ఒకటి చెప్పినలే అమ్మా.
పచ్చడి చేసినాక.
ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్షం వస్తుంది, మేము ఇంట్లోకి వెళ్ళిపోతాను. ఓకేనా? Bye friends.